మీరు ఇప్పుడు చూస్తున్నారు కదండి రేలంగి వెంకటరామయ్య గారిని, నా శ్రీవారి వాళ్ళ తాతగారు. మేము ముద్దుగా పిలుచుకునే పెద్ద మమ్మీ పేరు శ్రీదేవమ్మ గారు. వీరి ఇరువురి దీవెనార్తులు మాకు కూడా ఎప్పుడూ ఉంటాయి. సంక్రాంతి అంటే పెద్దవాళ్ళని పూజించి వాళ్ళకి ఇష్టమైన పిండి వంటలు చేసి పెట్టడమే సంక్రాంతి అని శ్రీదేవమ్మ గారు నేర్పించారు మాకు. వీరిరువురి ఆశీర్వాదం వల్ల ఈరోజు మేము చక్కగా పిండి వంటలు చేసి వాళ్ళకి నైవేద్యం పెట్టగలుగుతున్నాము, నలుగురికి కొత్త బట్టలు ఇవ్వగలుగుతున్నాము. సంక్రాంతి అంటే పెద్ద పండుగ అంటారు. అంటే పెద్దవాళ్ళని పూజించడం, మన పిల్లలకి పెద్దవాళ్ళని ఎందుకు పూజించాలి, ఎలా పూజించాలి వివరించి చెప్పడం, పెద్దవాళ్ళే మన మొదటి దైవమని నేర్పించడం, ఆ నలుగురితో పాటు మనం కూడా కూర్చొని భోంచేయడం. మీకు నచ్చింది.